మిరపలో పూత పిందె అనేది అధికంగా రాలిపోవడం ఈ తుఫాన్ల వలన, అదేవిధంగా మనకి చలి తీవ్రత పెరగడం, అదేవిధంగా ఈ తుఫాన్ల తర్వాత వచ్చేసి మనకి వర్షాలు పడ్డ తర్వాత వచ్చేసి మిరపలో ఈ నల్ల తామర పురుగు సమస్యని ఎక్కువ మోతాదులో ఉధృతి ఎక్కువ అవ్వడం, దానితో పాటు చాలామంది రైతన్నలు వచ్చేసి ఇంతవరకు క్రాప్ సెట్టింగ్ అనేది కావడం లేదు. డిసెంబర్ చివరి వారానికి అయితే వచ్చేసాం మనము. దాంతోపాటు సమయంలో మనకి చలి తీవ్రత పెరగడం వల్ల మనకి నల్లి సమస్య అనేది ఎటాక్ అనేది ఎక్కువ మోతాదులో ఎటాక్ అవ్వడం అనేది జరుగుతున్నది. అది చాలా ప్రాంతాల్లో వచ్చేసి పైన కొసలు మాడుతా అవడం, అదే ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వడం, అదేవిధంగా తోటలు మొత్తం వదిలేసుకోవాల్సిన పరిస్థితికి అయితే రైతన్నలు అయితే రావడం అనేది జరిగిందనమాట. సో ఎలా ఎలా అని చాలా మంది క్రాప్ సెట్టింగ్ చేయడం ఏ విధంగానే చాలా మంది రైతన్నలు అయితే అడుగుతా ఉన్నారనమాట. సో వాళ్ళందరికీ ఈ వీడియోలో చక్కటి పరిష్కారాన్ని అయితే తెలియజేస్తాను. అదేవిధంగా మంచి క్రాప్ సెట్టింగ్ ఈ వీడియోలో చాలా చక్కటి పరిష్కారం అనేది రైతన్నలు దిగులు చెందాల్సిన అవసరం లేదు. నేనైతే మీకోసం నేనైతే మీకు ఉన్నానన్నమాట. సో మేజర్గా 3 స్ప్రేయింగ్లు అయితే తెలియజేస్తాను. సో అందుకొరకు వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే చేయండి. మన ఛానల్ రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలని. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో మిరపలో ఈ సమయంలో మనకి ఈ రోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 17వ తారీఖున ఈ రోజు అయితే మన తోటలో అయితే ఉన్నామన్నమాట. చెట్టు ఎదగడానికి నా ఎత్తు దిగిందిలే కానీ క్రాప్ లేదని చాలా మంది పూత క్రాపింగ్ సెట్టింగ్ కావట్లేదు, పూత మొత్తం రాలిపోయిందని చాలా మంది రైతులు అయితే దిగులు చెందుతా ఉన్నారు. అదేవిధంగా నల్లి సమస్య హెవీగా అవ్వడం, అదేవిధంగా ఈ పూతల పురుగు సమస్య హెవీగా అవ్వడం, పైన కొసలు మారుతా ఉన్నది, అదే పై ముడత వస్తా ఉన్నది, చాలా మంది రైతులను దిగులు చెందుతా ఉన్నారు. సో ఈ సమస్యల్ని ముందుకు పెట్టుకొని చాలా మంది షాపుల్లే కానీ అదేవిధంగా ఇతర వ్యాపారస్తు అంటే ఇప్పుడు ఈ పురుగు మందులు విక్రయం చేస్తే ఎవరైనా కానీ ఈ ప్రాబ్లమ్స్ని ముందు పెట్టుకొని ఈ మందు పనిచేస్తే నల్లిపోతుంది, ఈ మందు కొడితే మనకి ఫ్లవరింగ్ వస్తుందని చెప్పి రైతులను అయితే తప్పుడు దారి పట్టిస్తా ఉన్నారు. సో ఇక్కడ రైతు అనేది మీరు మొదటగా మీరు ఆలోచించే విధానం మార్చుకోండి, అదేవిధంగా మీరు వెళ్ళే దారిని అయితే మార్చుకోండి అనమాట. సో ఇక్కడ ఇంత కష్టపడి నా ఉన్న సమయాన్ని రైతుల కొరకు కేటాయిస్తా ఉన్నా అంటే ఎందుకో మీరు ఒకసారి అర్థమైతే చేసుకోండి అనమాట. మిమ్మల్ని నేను అడిగేది ఒకటేనండి, వీడియో అనేది చివరి వరకు చూస్తే మీకు జ్ఞానోదయం అయితే అయిపోతుంది అనమాట. సో జస్ట్ 10 నిమిషాలు నా మాట వినండి, 100% క్రాప్ సెట్టింగ్ అయ్యే విధంగా నేనైతే ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. సో పూత అనేది మొత్తం రాలిపోయింది. ఇప్పుడు మనకి 90 రోజుల ఉన్న పంట అయినా సరే 45 రోజుల పంట ఉన్నట్టు ఒక్క కాపు కూడా మనకి ఇందులో పూత లేదు, పిందె లేదు. సో మనం అంటే మరలా 45 రోజులు మనం వెనక్కి వచ్చేసాం. అంటే 45 రోజులు 90 రోజుల పంటలున్నా 45 రోజుల తోటల పంటలు ఏ విధంగా ఎట్టునో ఆ తరహాలో ఇప్పుడు ఈ తోటలు అయితే ఉన్నాయి. సో ఈ సమయంలో రైతులు ఏం చేస్తా ఉన్నారు, నల్లి వచ్చిందని ఏది పడితే ఆ మందులు కొడతా ఉన్నారు నల్లికి సంబంధించి. ఇక్కడ పూత మందును మర్చిపోయారు, క్రాప్ సెట్టింగ్ చేయడం మర్చిపోయారు, నల్లి వచ్చిందని నల్లి మందులే కొడతా ఉన్నారు. అదేవిధంగా పూత రావాలి, వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారాలి. నల్లి ఉన్నా సరే కాయగా ఏ విధంగా మార్చాలన్నా నువ్వు మీరు మననైతే ప్రశ్న అయితే అడగవచ్చు. మేజర్గా పూత రావాలంటే మొక్క అనేది ఎనర్జీని అయితే ఇవ్వాలి. మొక్కలో కిరణజన్య సమక్రియ సక్రమంగా జరిగితేనే, మొక్క ఆరోగ్యకరంగా ఉంటేనే మనకి అనేది హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే మనకి పూత అనేది వస్తుంది. వచ్చిన పూత అంటే ఎటువంటి రోగాన బారిన పడకుంటే ఆటోమేటిక్గా మనకి పూత అనేది కాయైపోతుంది. సో అందుకొరకు ఈ వీడియోలో మీకు మూడు రకమైన కొన్ని మూడు స్ప్రేయింగ్లు అయితే చేస్తాను. సో అందులో మొదటగా వచ్చేసి మొదటగా మనం స్ప్రే చేయాల్సిన మందులు, ఆల్రెడీ మీరు అందరూ నల్లి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మీకు నల్లికి సంబంధించిన మందులు స్ప్రే చేస్తారు. అదేవిధంగా ఈ వీడియోలో మీకు రోగార్జంపు ఒక స్ప్రేయింగ్ అయితే చేయమని నేనైతే మీకు అయితే చెప్పడం జరిగింది. సో అది స్ప్రే చేసిన నాలుగో రోజు ఇది వచ్చేసి ఇందులో మనకి ఫార్ములా 5 అండి. ఇందులో మనకి నైట్రోజన్, ఐరన్, జింక్, పొటాషు, అదేవిధంగా ఫాస్ఫరస్ అనేది 5 రకాల పోషకాలు అయితే ఉంటాయి. ఈ 5 రకాల పోషకాలు ఈ సమయంలో మనం మొక్కకు అందజేస్తే మనకి మేజర్గా మిరప పంటలో ఉండే ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది మనమైతే అరికట్టుకోవచ్చు. సో మొక్కకు కావాల్సిన 5 రకాల పోషకాలు ఇస్తాం కాబట్టి మనకి మొక్క అనేది మరతదనానికి వచ్చి గ్రోతింగ్ వచ్చి ఫ్లవరింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దాంతోపాటు మనకి నల్ల తామర పురుగు ఉంది. సో అందుకొరకు నేను ఈ రోజు హుస్సేన్ కంపెనీ వారి సుతాతి అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే డైఫెన్థ్రాన్ వచ్చేసి మనకి 18% ఉంటుంది, పైరోఫ్రాక్సిఫిన్ వచ్చేసి 8% ఉంటుంది, అదే డయోటిన్ ఫిరాన్ వచ్చేసి 5% ఉంటుంది. ఇది మనకి ఈ సమయంలో మిరపలో వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు. మనకి మిరపలో ఇప్పుడు పూతలో పురుగు ఉందని కనుక సో దాని కొరకు the best combination అనమాట. సో తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, పచ్చదోమ కంట్రోల్ అవుతుంది, పేనుబంక కంట్రోల్ అవుతుంది, నల్ల తామర పురుగు అంటే నల్లి కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా పై ముడత ఉన్నా సరే మనకి ముడత పైన కొనలు అనేది మారుతా ఉన్నాయిగా, సో దాని కొరకు ఈ స్ప్రేయింగ్ అనమాట. దానితో పాటు ఈ సమయంలో మనకి ఫ్లవరింగ్ రావాలి కదా, ఫ్లవరింగ్ రావడానికి మొక్క ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అందుకొరకు మొక్కకు మేజర్గా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఈ సమయంలో కావాల్సింది న్యూట్రియంట్. న్యూట్రియంట్స్ అనేది ఎవ్వరూ స్ప్రే చేయడం లేదు. కొడితే దోమ మందులు, లేకుంటే కొడితే ఈ నల్లి మందు, లేకుంటే ఇగురు మందులు, ఈ బయో మందులు అయితే కొడతాను. కానీ మేజర్గా కావాల్సింది న్యూట్రియంట్స్. ఆ న్యూట్రియంట్స్ అనేది రైతన్నలు అయితే మొక్కలకైతే అందజేయట్లేదు. సో అందుకొరకు ఇక్కడ ఆలోచించి మొదటగా వచ్చేసి అందరూ న్యూట్రియంట్స్ అయితే స్ప్రే చేయాలి. సో ఇది ఒక కాంబినేషన్ అనమాట. సో దీని తర్వాత మీరు ఫిఫ్త్ డే ఏం చేయాలంటే మనకి ఈ న్యూట్రియంట్స్ను అదేవిధంగా సుతాతీను స్ప్రే చేసిన ఫిఫ్త్ డే, సో మరలా ఇది వచ్చేసి మనకి పిఐ వారి కీఫన్ అండి. ఈ కీఫన్లో వచ్చేసి మనకి టోల్ఫైన్ పైరాన్ 15% ఈసీ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గరుడ వారి పోలీస్, ఇందులో వచ్చేసి మనకి ఇమిడాక్లోప్రిడ్ అదేవిధంగా ఫిప్రోనిల్ అనేది 40% అయితే ఉంటుంది. సో ఈ రెండింటిని ఈ సమయంలో స్ప్రే చేస్తే మనము నల్లినైతే 70 to 80% అయితే కంట్రోల్ అయితే చేయొచ్చు. సో ఆల్రెడీ మనం సుతాతీని స్ప్రే చేసాం, అందులో మనకి డైఫెన్థ్రాన్ ఉంటుంది, పైరోఫ్రాక్సిఫిన్ ఉంటుంది, అదే డయోటిరాన్ ఉంటుంది. సో అది ఆల్రెడీ కొంతవరకు అయితే నల్లిని కంట్రోల్ అయితే చేసేస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా తెప్పించేస్తుంది. సో ఈ సమయంలో మనకి ఇందులో ఫిప్రోనిల్, ఇమిడాక్లోప్రిడ్, మళ్ళీ దోమకి నల్లికి, ఇది మనకి మళ్ళీ టాల్ఫైన్ పైరాడ్, ఇది కూడా మనకి తామర పురుగుకి నల్లికి, అదేవిధంగా పై ముడతాయి పైన కొసలు అయితే మారుతా ఉన్నాయో ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మళ్ళీ ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి పైన కొసలు మారడం, ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మేజర్గా ఈ సమయంలో మీరు ఏం చేస్తా ఉన్నారు, ఎర్రనల్లి ఉందని చెప్పి ఎర్రనల్లి మందులు కొడతా ఉన్నారు. మేజర్గా మిరప పంటలో ఈ సమయంలో ఉన్నది ఓన్లీ నల్ల తామర పురుగు మాత్రమే. ఇదైతే రైతన్న అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీరు అస్తమానం ఎవరో చెప్పిన మాటలు విని మీరు ఎర్రనల్లికి మందులు కొట్టాల్సిన అవసరం లేదు. ఎర్రనల్లి ఉందా లేదా అని చెప్పి ఇప్పుడు నేను చెప్తా దాని గురించి. మేజర్గా ఎర్రనల్లి వలన క్రింది ముడత వస్తుంది. క్రింది ముడత రావడం మీద మనకి ఆకులు అడుగు బాగాన చేరి ఎర్రనల్లి రసం పీల్చడం వల్ల ఆకులు అనేది కిందికి ముడుచుకుపోతాయి. కానీ మీ పంటలలో ఇప్పుడు ఆకులు కిందికి ముడుచుకుపోతున్నాయా? కింద ముడుచుకోవట్లేదు, పైకి ముడుచుకుపోతున్నాయి. అదేవిధంగా పైన కొనలు మారుతా ఉన్నాయి. పైన కొనలు ఎందుకు మారుతా ఉన్నాయి? తామర పురుగు వలన పై ముడత వచ్చి మనకి పైన కొనలు మారుతా ఉన్నాయి. సో అది ఎందువలన మనకి తామర పురుగు వలనే ఆ ఎఫెక్ట్ అనేది పడతా ఉన్నది. తామర పురుగులు గోధుమ కలర్లో ఉంటుంది, అదేవిధంగా మనకి ఎల్లో కలర్లో ఉంటుంది, అంటే నలుపు కలర్. ఈ మూడు రకాల కలర్స్ అయితే మనకి ఈ తామర పురుగు అనేది ఉంటుంది. ఆకు వెనక భాగాన మనకి ఎర్రటి పురుగులు తిరుగుతున్నాయి కదా, గోధుమ రంగు పురుగులు తిరుగుతున్నాయి కదా అని చెప్పి దాన్ని ఎర్రనల్లి అనుకుని చెప్పి మనకి ఎర్రనల్లి సంబంధించిన మందులు కొడతారు. సో ఇక్కడ ఎర్రనల్లి మందులు ఎక్కువ కొట్టినా సరే ఒకటి కంటే రెండు రోజులు ఎక్కువ కొడితే పడ్డ కాయ కూడా మొత్తం తాలు శాతం వచ్చేస్తుంది, మచ్చ వచ్చేస్తుంది, కాయ మచ్చ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ నల్ల తామర పురుగు మాత్రమే ఉంది, ఎర్రనల్లి అయితే లేదు. ఇదైతే 100% అయితే గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా ఈ స్ప్రేయింగ్ అయితే చేయాలి. సో దీని తర్వాత మీరు మరలా ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ మనకి నల్లి అనేది కంట్రోల్ అయిపోతుంది. దాని తర్వాత మరలా మనం ఇక క్రాప్ సెట్టింగ్ చేయాలన్నమాట. సో అందుకొరకు వచ్చేసి అదామా కంపెనీ వారి ట్రాసిడ్ అండి. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకి డైఫెన్థ్రాన్ 40% అయితే ఉంటుంది. అదేవిధంగా స్పైనోటోరమ్ వచ్చేసి మనకి 5% అయితే ఉంటుంది. సో ఇదెందుకు మంచి మరలా ఈ సమయంలో పనిచేస్తుందంటే మనకి క్రింది ముడత, పై ముడత, తెల్లదోమ, దాంతోపాటు తామర పురుగు. సో ఈ రెండింటిని ఈ మూడింటిని మనకి కంట్రోల్ చేసి మనకి మరలా పైన చిగుర్లు మారడానికి సమస్య అనేది తగ్గిస్తుంది. సో దానితో పాటు మనకి ఈ సమయంలో ఈ నాథ్ బయోజీన్స్ వారి వించివిన్ అనమాట. సో ఇందులో మనకి మేజర్గా అన్ని రకాల న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. మొక్కకు కావాల్సిన అన్ని రకాల B1, B2 amino acids, అదేవిధంగా ఫ్లూవిక్ యాసిడ్ అనేది కొన్ని రకాల పోషక పదార్థాలు ఉంటాయి. మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఉంటాయి. కాబట్టి మిరపలో పూత సంఖ్యని అధికంగా రావడానికి అయితే చాలా బాగా అయితే దోహదపడుతుంది. కాబట్టి ట్రాసిడ్ ప్లస్ వించివిన్, సో ఈ రెండింటి కాంబినేషన్లో మరొక 5 రోజుల తర్వాత మళ్ళొక స్ప్రేయింగ్ అయితే చేశారనుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు నల్ల తామర పురుగు కనబడ్డా సరే మనకి క్రాప్ సెట్టింగ్ అయితే అవుతాను. సో అది శాశ్వతంగా అయితే పోదనమాట. సో దాన్ని శాశ్వతంగా చంపే మందు ఇంతవరకు లేదు. కాకపోతే ఆ మందు కొడితే పోతుంది, ఈ మందు కొడితే పోతుంది అని చెప్పి వాళ్ళు సొమ్ముని పోగు చేసుకుంటా ఉన్నారు. కానీ మీ మిరప పంటలలో ఆ సమస్య అనేది పోదు. నల్ల తామర పురుగును శాశ్వతంగా మనం చంపాలంటే మేజర్గా అది స్టార్టింగ్ దశలోనండి. తామర పురుగు అనేది లార్వా దశలో ఉన్నప్పుడు ఒక తామర పురుగు వచ్చేసి లార్వా దశలో 40 గుడ్లు పెట్టడమే జరుగుతుంది. ఆ 40 గుడ్లు మనకి ఒకవేళ టెంపరేచర్ కనుక హెవీగా ఉన్నట్లయితే 2-3 రోజుల్లో వచ్చేసి 40 గుడ్లు పెడితే 40 మళ్ళీ తామర పురుగులు అంటే ఆగ తిరుగుతూ ఉంటాయి కదండి. సో అవే ఆ తామర పురుగులు. అదేవిధంగా చలి తీవ్రత కనుక ఎక్కువ ఉందంటే మనకి 10 నుండి 15 రోజుల వరకు అనేది పలిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఆ ఎగ్స్ అనేది పగలక ముందు మాత్రమే మనం స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే ఈ రోజు ఈ పరిస్థితి రాదు. సో ఇక్కడ మీ రైతు అయితే పొరపాటు చేసుకున్నాడు. సో అది ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ విధంగా కొన్ని రకాల టెక్నికల్స్ కనుక కలుపుకుంటే ఇట్లా మార్చి మార్చి కనుక స్ప్రేయింగ్స్ అయితే చేసుకోపోతే మనకైతే 100% రిజల్ట్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ఎలక్ట్రో సీజ్మైడ్ గ్రాసియా ఇవి కొడతా ఉంటే కూడా మీకు కవర్ అవుతుందని మీరు ఒక చిన్న డౌట్ అయితే రావచ్చు. 1800 2000 పెట్టి ఈ సమయంలో ఇప్పుడు ఉన్న ధరలకు ఆ స్ప్రేయింగ్స్ అయితే అవసరం లేదు. ఇప్పుడు చెప్పిన చిన్న చిన్న టెక్నికల్స్ ఎకరానికి 1000 నుండి 1200 లోపు ఒక్క స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి కొంతవరకు బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. కొంతవరకు కాదు, 80 to 90% best results అయితే ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ఈ స్ప్రేయింగ్స్ కనుక మార్చి మార్చి కనుక కలిపి స్ప్రేయింగ్స్ 15 రోజుల్లో ఈ 3 స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండమైన ఒక మంచి కాపు అయితే సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అందుకొరకు మేజర్గా మొక్కకు కావాల్సింది న్యూట్రియంట్స్. న్యూట్రియంట్స్ అనేది 100% అయితే స్ప్రే చేయండి. న్యూట్రియంట్స్ స్ప్రే చేసినప్పుడు మాత్రమే మొక్క ఆరోగ్యకరంగా ఉండి మనకి ఫ్లవరింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఏ రోగం వచ్చినా సరే మొక్కకి తట్టుకునే సామర్థ్యం అనేది ఉంటుంది కాబట్టి న్యూట్రియంట్స్ అనేది మేజర్గా స్ప్రే చేయండి అన్నమాట. సో ఇంతవరకు ఈ వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న మీకు ఏ విధంగా అనిపించిందో వీడియో కంపల్సరీ కామెంట్ అయితే చేయండి అనమాట. సో ఇది ఒక చిన్న రిక్వెస్ట్.